హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మన చేతుల మీద మార్కింగ్ ఇచ్చి మన మాజీ కౌన్సిలర్ గారు పెండెం మల్లేశ్వరరావు గారిచే నిర్మాణం చేయించినటువంటి గృహం గృహప్రవేశం చేయటం జరిగింది. చక్కగా గృహప్రవేశ కార్యక్రమం, గణపతి హోమం, సత్యనారాయణ స్వామి వ్రతం అన్ని కూడా పూర్తి చేసుకొని ఈరోజు నేను భోజనానికి కూడా వెళ్ళి రావటం జరిగింది. ఎంతో వైభవంగా జరిగింది. గృహం కూడా విజయవంతంగా పూర్తి చేసి చాలా చక్కగా నిర్మాణం చేయించడం కూడా జరిగింది. ఇటువంటి గృహ నిర్మాణానికి వాస్తు సంబంధమైన విషయాలు తెలుసుకోవటానికి మీ నామ జన్మ నక్షత్రాలకు అనుగుణమైనటువంటి గణితం కట్టి మీ గృహాలను వాస్తు దోష రహితంగా నిర్మించుకోవాలనుకుంటే మన సిద్ధాంతి గారు శ్రీ మండ్రు శ్రీనివాస్ కుమార్ వాస్తు సిద్ధాంతి సివిల్ ఇంజనీర్ గారు ఉన్నారు. వారిని సంప్రదించండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.